ఎర్రగుంట్ల వెంకటేశ్వర స్వామి పాదయాత్ర కమిటీ తరపున ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వీళ్ళు వెంకటేశ్వర స్వామి భక్తులు కర్ణాటక రాష్ట్రం
రైట్.
సింధనూరు గ్రామం నుంచి రాయచూరు జిల్లా తిరుమలకు పాదయాత్రగా
సుదర్శన్.
గత 22 సంవత్సరాలు పూర్తి చేసుకుని 23వ సంవత్సరం పాదయాత్రగా పోతా ఉన్నారు. ఇప్పుడు సుమారు 100 మంది సింధనూరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి, సేవా సమితి నుంచి ఈ 23వ సంవత్సరం ఇప్పుడు వీళ్ళు పాదయాత్రగా పోతా ఉన్నారు తిరుమలకు. వాళ్ళ గురుస్వామి పంపాపతి గారు 23 సంవత్సరాలుగా సింధనూరు నుంచి అందరినీ పాదయాత్రగా తిరుమలకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. అదే పద్ధతిలో ఈ సంవత్సరం కూడా తిరుమలకు పాదయాత్రగా పోతా ఉన్నారు. ఈ భక్తులకు గత 3 సంవత్సరాలుగా మన డాక్టర్ రామాంజనేయ రెడ్డి సారు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనేటువంటిది పెట్రోల్ బంక్ దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం అదే పద్ధతిలోనే వాళ్ళందరికీ ఇక్కడ టిఫిన్ కార్యక్రమం మన డాక్టర్ రామాంజనేయ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే ఈ సంవత్సరం కొద్దిగా మార్పు ఏంటంటే, మనం కూడా పాదయాత్ర కమిటీగా ఉన్నాం కాబట్టి ఎర్రగుంట్ల వాళ్ళని మార్కెట్ యార్డ్ దగ్గర మనం రిసీవ్ చేసుకుని అక్కడ నుంచి భజన చేసుకుంటూ ఇక్కడ వరకు తీసుకురావడం జరిగింది. వారికి కూడా ఒక ఉత్సాహాన్ని, లేకపోతే బాగా రిసీవ్ చేసుకున్నారు ఎర్రగుంట్ల వాళ్ళు అనేటువంటి పేరు కూడా మనకు ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మనం మార్కెట్ యార్డ్ దగ్గర నుంచి వీళ్ళని రిసీవ్ చేసుకుని ఇక్కడ బంకు దగ్గర వరకు రావడం జరిగింది. అందువల్ల ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మన ఎర్రగుంట్ల పాదయాత్ర కమిటీ తరపున వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఇప్పుడు 100 మంది వీళ్ళు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. మరో 100 మంది ఇంటి దగ్గర పనులుండి వాళ్ళు రాలేక రైల్లో వచ్చి కడపలో జాయిన్ అవుతారంట. అంటే ఇప్పుడు వీళ్ళు 100 మంది ఉన్నారు కడపలో, వీళ్ళ ప్రాంతం వాళ్ళే కడప వరకు రైలుకు వచ్చి అక్కడి నుంచి జాయిన్ అవుతామని చెప్పేసి చెప్పారంట. మొత్తం 200 మంది దగ్గర దగ్గర పాదయాత్రగా పోతా ఉన్నారు. ప్రతి సంవత్సరం బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడంతో పాటు ఈ సంవత్సరం కూడా బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేసినటువంటి మన రామాంజనేయ రెడ్డి సారును మన ఎర్రగుంట్ల పాదయాత్ర కమిటీ తరపున గట్టిగా అభినందనలు చెప్పి సార్ని రావాల్సిందిగా కోరుతా ఉన్నా. పర్లేదు.
సార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
గోవిందా.
గోవిందా.
వెంకటేశ్వర స్వామి పాదయాత్ర భక్తులకు బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం అంటే అది వెంకటేశ్వర స్వామికి
సుబ్రెడ్డి
చేసినట్లుగా భావించి మన రామాంజనేయ రెడ్డి సార్ను గట్టిగా చప్పట్లు కొట్టేసి అభినందించాల్సిందిగా కోరుతూ వాళ్ళ గురుస్వామి రామాంజనేయ రెడ్డి సార్కు చిన్న సత్కారం చేయాలని చెప్పేసి కోరున్నారు. గురుస్వామి పంపాపతి గారు రామాంజనేయ రెడ్డి సార్కు సన్మానం చేస్తారు.
ಲಕ್ಷ್ಮೀ ರಮಣ ಗೋವಿಂದ, ಬಂಗಾರಗಿರಿ ವಾಸ ಗೋವಿಂದ,
ఎవరు ఫోటో తీసేవాళ్ళు?
ಭಕ್ತವತ್ಸಲ ಗೋವಿಂದ ಗೋವಿಂದ.
వాళ్ళు ఎవరైనా photo?
Photo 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 మేము వీడియో యూట్యూబ్ ఛానల్.
ಫೋಟೋ ತೆಗಿ ವಿಜು, ಫೋಟೋ ಫೋಟೋ. ಸರಿ, ನಾವು ಎದ್ದಾಡ್ರಿ, ಹಿಂದಕ್ಕೊಮ್ಮೆ ಎದ್ದಾಡ್ರಿ. ಅಲ್ಲಪ್ಪ, ಸ್ವಲ್ಪ ಹಿಂದಕ್ಕೆ ಎದ್ದು ಬಿಡ್ರಿ, ಹಿಂದಕ್ಕೊಮ್ಮೆ ನಡ್ರಿ ನಾವು.
అలాగే
కూర్చోండి, కూర్చోవాలి, కూర్చోవాలి మీరు
మన ఆంధ్రజ్యోతి విలేకరి స్వామి భక్తుడైనటువంటి రమణారెడ్డి గారికి మనం సన్మానం చేస్తున్నాం.
అన్నా.
అలాగే స్వామివారి పాదయాత్రగా వెళ్తున్నటువంటి భక్తులకు అనేక ఖర్చులు ఉంటాయి. మనం కూడా పాదయాత్ర చేసినాం, అనేక ఖర్చులు మనకు కూడా ఉన్నాయి. అదే పద్ధతుల్లో వీళ్ళు పాదయాత్రకు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకు అనేక ఖర్చులు ఉంటాయి. కాబట్టి ఒక్క నిమిషం సైలెంట్. మన ఎర్రగుంట్లకు సంబంధించినటువంటి ఎన్వి రమణారెడ్డి ఈ పాదయాత్ర చేసేటువంటి వాళ్ళకి 5,116 వారి చేతుల ఖర్చులకు గాను ఆయన ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళ గురుస్వామి చేతికి రమణారెడ్డి గారు 5,116 డొనేషన్ ఇస్తారు.
పాపడు పెట్టాను, అదే పెట్టాను అనుకోండి, మామూలుగా అనుకోండి. నేను ఇక్కడ ఉన్నా, వీడియోలో ఉన్నా.
వాళ్ళ గురుస్వామికి మన ఎన్వి రమణారెడ్డి గారు వారి చేతి ఖర్చులకు గాను 5,116 ఇచ్చినందుకు మన రమణారెడ్డి గారిని గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నా.
నాకు ఇయ్యాలను.
గోవిందా.
అలాగే మన జిల్లాల లక్ష్మీదేవి గారు 1000 రూపాయలు వారి
కాదు, గంగిరెడ్డి.
గంగిరెడ్డి గారు, గంగిరెడ్డి లక్ష్మీదేవి గారు ఈ పాదయాత్ర చేసేటువంటి వాళ్ళకు ఖర్చుల రూపంలో ఉపయోగపడాలని చెప్పేసి 1000 రూపాయలు వాళ్ళ గురుస్వామి చేతికి లక్ష్మీదేవి గారు అందజేస్తా ఉన్నారు.
లక్ష్మీదేవి.
హరే శ్రీనివాస. గురు రాఘవేంద్ర.
అలాగే మన రాఘవరెడ్డి అన్న ఆంధ్రజ్యోతి.